ఆషాఢ మాసం సందర్భంగా మాచవరం మూలకీలాద్రిపై కొలువైన శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారికి రవిప్రకాష్ ఆధ్వర్యంలో మేళతాళాలతో మంగళ వాయిద్యాల నడుమ మహిళలు చీరలు సమర్పించారు. మహిళలు బృందంగా కలిసి ఊరేగింపుగా మాచవరం సెంటర్ నుంచి మూలకీలాద్రి కొండపై చేరుకున్నారు. పసుపు, కుంకుమ, గాజులు, పుష్పాలు, వస్త్రాలు, చలిమిడి, పండ్లతో పాటు ఇతర సుమంగళ ద్రవ్యాలు, పదార్థాలను తీసుకుని మేళతాళాలు, వేద మంత్రోచ్చరణల నడుమ అమ్మవారి ఆలయానికి చేరుకున్నారు. లోక కళ్యాణం కోసం అమ్మవారికి సారె సమర్పించామని ఈ సందర్భంగా మహిళా భక్తులు తెలిపారు.
మాచవరం MULAKILADRI అమ్మవారికి రవిప్రకాష్ ఆధ్వర్యంలో శాకంబరీదేవికి ఆషాఢమాసం సార సమర్పించారు. మహిళలు బృందంగా కలిసి ఊరేగింపుగా మాచవరం సెంటర్ నుంచి MULAKILADRI కొండపై చేరుకున్నారు. పసుపు, కుంకుమ, గాజులు, పుష్పాలు, వస్త్రాలు, చలివిడి, పండ్లతో పాటు ఇతర సుమంగళ ద్రవ్యాలు, పదార్థాలను తీసుకుని మేళతాళాలు, వేద మంత్రోచ్చరణల నడుమ అమ్మవారి ఆలయానికి చేరుకున్నారు. అంతకుముందు కొబ్బరికాయలు కొట్టి సారె ఊరేగింపును ప్రారంభించారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా తాము అమ్మవారి సార సమర్పిస్తున్నామని చెప్పారు. మహిళలు భక్తి శ్రద్ధలతో ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారని చెప్పారు. లోక కళ్యాణం కోసం అమ్మవారికి సార సమర్పించామని రవిప్రకాష్ దంపతులు వెల్లడించారు. కనకదుర్గమ్మను ఆడపడుచుగా భావించి పిల్లా పాపలతో భక్తులు సార సమర్పించినట్లు భక్తులు వెల్లడించారు.
మాచవరంలోని భక్త వనితామణులంతా మరి ఈరోజు అమ్మవారిని, సాక్షాత్తు అమ్మవారిని తమ ఇంటి ఆడపడుచుగా భావించుకొని భక్తి వాత్సల్యంతో అమ్మ మీద ఉన్నటువంటి విశ్వాసంతో ఈరోజు మేళతాళాలతో ఊరేగింపుగా ఎంతో ఘనంగా వైభవంగా మరి అమ్మవారికి సారెను సమర్పించుకోవటం జరిగింది. ఇక్కడ ఉన్నవారి అందరికీ మాచవరం పురవీధుల్లో ఉన్నటువంటి అందరికీ అమ్మ అంటే ఒక భక్తి, విశ్వాసం, ఒక ప్రగాఢమైన విశ్వాసం, అమ్మ కాపాడుతూ ఉంటుందని. ఎందుకంటే విపత్తుల్లో ఎన్ని విపత్తులు వచ్చినా సరే, మరి కరోనా లాంటి మహమ్మారి వచ్చినా మరి ఎంతోమంది కుటుంబాలు కొంచెం అశుభం జరిగినా కానీ ఈ వాడగట్లో ఎవరికి ఏ ప్రాబ్లం రాలేదు. అది ఆ విశ్వాసంతో, అట్లాంటి విశ్వాసంతో అమ్మవారిని చాలా ఘనంగా విశ్వసిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా కూడా పైన బాబావారి సన్నిధిలో మరి సంకీర్తనం, అలాగే అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది.
అందరూ ఆడపడుచులందరూ తమ అమ్మవారిని వాళ్ళ ఆడపడుచుగా భావించి అందరూ ఎవరికి తోచింది వాళ్ళు వాళ్ళ శక్తి కొలది అమ్మవారికి చీర, సారె, పూలు, గాజులు అన్నీ సమర్పించుకున్నారండి. అమ్మవారి ఆశీస్సులు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి మీద నిండుగా ఉండాలని మా దేవాలయం తరపున, అమ్మవారి తరపున కోరుకుంటున్నాం. ఆషాఢ మాసం, ఆషాఢ పౌర్ణమి, ఆషాఢ మాసం అమ్మవారికి సారి తీసుకొస్తారండి. సుమారు ఒక 150 మంది వస్తారు.